ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటే ఈ ముదరకాయలు అనమాట. వీటిని అయితే మనం ఉడకబెట్టి అలాగే మంటల్లో కాల్చి తినొచ్చు అనమాట, నిప్పుల దగ్గర పెట్టి. ఫ్రెండ్స్, నేనండి మీ సోమేష్ పాల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు అయితే మేమైతే ఈ పొలాల దగ్గర మొక్కజొన్న తోటకైతే వెళ్తున్నాం కాయలు ఏరడానికి. మరి అదేవిధంగా అందులో ఉండే కాయలు మీకైతే చూపించబోతున్నాను. ఈ కాయలు మనం రెండు విధాలు తినొచ్చు అనమాట. ఒకటి మంటల్లో కాల్చి తినొచ్చు నిప్పుల దగ్గర, రెండోది వాటర్లో ఉడకబెట్టి తినొచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ తోటకి వెళ్తున్నాం మనము. మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట మొక్కజొన్న తోట. సో దాంట్లో కాయలు అయితే మనం కోసుకుని తీసుకుందాం తినడానికి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎక్కువ నేవడికాయలు ఉన్నాయన్నమాట. ఇగో ఇలా ఉంటే నేవటి అనమాట. సో లోనకి వెళ్ళి చూద్దాం మనకి ఎక్కడ మనకి తినడానికి సరిపడగా ముద్రకాయలు ఏమి ఉంటాయేమో. ఏంటంటే అక్కడ ముద్రకాయలు ఉన్నాయా? మీరు చూసారు కదా, ఇదే మొక్కజొన్న అన్నమాట మరి. కాకపోతే ఎక్కువ ఇక్కడ నేవటికాయలు ఎక్కువ ఉన్నాయి. ఇగో లేతవి బాగా, ఇగో ఈ లేతకాయలు అన్నమాట ఇవి. ఆ లోనకైతే నరుకుతుంది మా చిన్న అన్న కాయలు అక్కడ ఉన్నాయి. ఇగో అక్కడ మా చిన్న అన్న అయితే ఇరుస్తుంది కాయలు. ఇగో చూద్దాం. అంటే ఈ కాయ ముదిరిపోతాడు అన్నమాట. మనకి జస్ట్ ఏమీ లేదు, ఇలా చూసాకైతే మనకి ఇలా సీడ్స్ కనిపిస్తాయి. ఇగో ఈ గింజలు ఇలా ఉంటే మనకి తినొచ్చు అనమాట కాయని. జస్ట్ మనకి ఈ కాయని ఇలాగ ఇరిచిన తర్వాత అయితే మనము దీనికి చట్నీ ఇరిచేయాలన్నమాట. ఇక్కడ మనకి ఎటువంటి పిలకలు లేవు కాబట్టి ఇరిచేయవచ్చు. ఇంకా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటాయి అన్నమాట మొక్కజొన్న కాయలు. వీటి యొక్క మనకి గింజ సీడ్స్ అనేది తోలాలన్నమాట.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటే ఈ ముదరకాయలు అనమాట. వీటిని అయితే మనం ఉడకబెట్టి అలాగే మంటల్లో కాల్చి తినొచ్చు అనమాట, నిప్పుల దగ్గర పెట్టి. వీటితో మరొక ఉపయోగం అయితే ఉంది. వీటిని ముదిరిపోయాక వీటి సీడ్స్తో అయితే పౌడర్లా చేసి పిండాడించి వీటితో మనం రోటీ, చపాతీ లాంటివి కాల్చి తినొచ్చు, చాలా మంచిది మన హెల్త్కి కూడా ఇవి. అదేవిధంగా వీటి యొక్క గింజల్లో అయితే మనకి చూడు కూడా బయట మనకి ఫార్మింగ్ పెడతారు కదా కోళ్ళకి, ఆ గింజల్లో కూడా వీటి సీడ్స్ని ఆడించి గింజలుగా చేసి వాటి కోళ్ళకి మేతగా వేస్తారనమాట. ఈ మొక్కజొన్న కాయల వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది మనకి. సో మనం ప్రజెంట్ అయితే వీటిని ఒలిసాం కదా, వీటితో పాటు ఇక మన కాయలు ఉన్నాయి కదా, వీటిని వీటిని ఈ విధంగా వాటర్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి, తినాలి, బాగుంటుంది. సో మనం వీటిని ఈ విధంగా కాల్చడం ఏమవుతుందంటే వీటిలో ఉండే ప్రోటీన్స్ కూడా వీటితో పాటు అలాగే ఉంటాయి అన్నమాట. వీటిని తినడం వల్ల చాలా హెల్దీ మనకి. ఇలా ఉడకేయడం వల్ల వాటర్లో ఇందులో ఉండే ప్రోటీన్ మొత్తం నీటిలో కలిసిపోతుంది అనమాట. సో ఇలా తినడం చాలా మంచిది మనకి నిప్పుల్లో కాల్చుతూ. ఫ్రెండ్స్, మా బాబాయ్ నేనైతే మాకు సరిపడా కాయలు అయితే ఇదిగో తోట నుంచి తీసుకున్నాం. ఈ కాయలు అయితే కొన్నింటిని అయితే సీడ్స్ కనిపించినట్లు మొత్తం పై పొరను తీసాం అనమాట. ఈ పై పొర తీసిన కాయలు అయితే మేము మంటలో పెట్టి కాల్చి తినడానికి, మనకి పొరతో ఉన్న కాయలు అయితే ఈ ఉడకబెట్టి తిన్నాకనమాట. సో మనం ఇంట్లో అయితే కలుద్దాం. ఈ కాయలు ఏ విధంగా వండుకు తినాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ ఇంటికి చేరుకున్న తర్వాత అయితే మన ఈ మొక్కజొన్న కాయలు ఏ విధంగా వాటర్తో ఉడకబెట్టి తినాలో మీకైతే చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరితో చూడండి. ఈ మొక్కజొన్న కాయలు ఉండే మొత్తం పొరనే తొలగించుతాను నేను. దాంతోపాటు ఇక్కడ ఉండే మనకు కనిపిస్తుంది కదా ఈ పీచులాడిది, ఈ పీచు గడ్డిని అయితే మొత్తం తీసేయాలి. లేదంటే మనకి నాలుకలో అంగుల్లో అంటిపోద్ది అనమాట, మనకి ఇబ్బందిగా ఉంటుంది తినేటప్పుడు. సో తీసుకున్న వాటిని అయితే మనం ఇలాగా కలిగి ఉన్న తప్పలు పెట్టుకోవాలి. ఈ తప్పల్లో వేసుకున్నాకైతే కొందరైతే ఎక్కువగా వేసుకుంటారు సాల్ట్, ఉప్పు రావాలనేసి. సో నేనైతే ఎక్కువగా అయినా లైట్గా వేసుకుంటున్నాను సాల్ట్ అది. ఇంకా చాలా కాయలు ఉన్నాయి అవడానికి, ఇదిగో రెండు మూడు కాయలు ఉంటున్నాయి ఇదిగో. సో దీంట్లో అయితే నేను లైట్గా సాల్ట్ వేస్తున్నాను. దాన్ని సరిపడగా కాస్త వాటర్ అయితే వేయాలి, మరీ ఎక్కువ వేసేయకూడదు. మరీ ఫుల్గా వేసినప్పటికైతే వాటర్ చిమిడిపోతాయి అన్నమాట మా వేడికి. సో లైట్గా వేసుకోవాలి, వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు. వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టాలన్నమాట, మనకి ఆవిరిపోకుండా. సో మనం మొత్తం ఆవిరితో ఉడికిపోతాయి అన్నమాట, ఇడ్లీ ఉడికినట్టు. లైట్గా మంట అయితే పెడదాం, మరీ ఎక్కువ మంట అయినా బాగా చిమిడిపోతాయి, తినడానికి బాగోవు. ఇంకా సరే కాలట్లేదు అగ్గి, కాలు కాలమ్మో ఆరిపోతుంది అగ్గి, కాలింది.
ఇదేంటో చూస్తున్నారు ఫ్రెండ్స్, దీని అయితే గొట్టం అంటారు అనమాట. మా గిరిజనులు ఎక్కువ ఈ గొట్టంతో అగ్గి రాందేస్తారు అనమాట. ఈ అగ్గిని ఇలాగా ఆరిపోతుంది, ఆ గొట్టంతో ఊదుతారు అనమాట. అలా ఊదడం వల్ల అగ్గి ఎక్కువ మండుతుంది. పూర్వకాలం పద్ధతిలో అయితే మా గిరిజనులు ఎక్కువగా మట్టి కుండలపై అలాగే మట్టి తపాలపై ఉడకబెట్టి తినేవారు అనమాట మొక్కజొన్న కాయల్ని. సో ఇప్పుడు అయితే అవి లేవన్నమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు అంతా స్టీలే కదా ఎక్కడ చూసినా. ఆరిపోతుంది, అగ్గే సరిగ్గా కాలట్లేదు, బాగా చెమట వస్తుంది అయితే. ఫ్రెండ్స్, మీరు ఇదివరకు చూసినట్లయితే మీ మొక్కజొన్న కాయనైతే వాటర్లో ఏ విధంగా ఉడికించి తినాలో మీరు చూశారు కదా. సో ఇది రెండో పద్ధతి అనమాట, చాలా పాతకాల పద్ధతి. ఈ మొక్కజొన్న కాయనైతే ఈ విధంగా సీడ్స్ బయటకు వచ్చినట్లు దీన్ని అయితే వేడి వేడి నిప్పులపై పెట్టి ఇలా కాలుస్తారనమాట. మరి ఎక్కువ మాడు కాల్చకూడదు, మనకి ఇది పసుపు రంగు వచ్చినట్టు కాల్చాలన్నమాట. మరి మాడు కాల్చిన తినడానికి అంత బాగోదు, బాగా చేదైపోద్ది మొత్తం కాయ అంతా. సీడ్స్ కూడా పెద్ద బాగోవు అనమాట అలా మాడు కాల్స్తే. ఇది మనకి పసుపు రంగు వచ్చినట్టు అలా కాల్చాలి లైట్గా నిప్పుల పైన. దీన్ని ఇలాగ కాలుస్తుండగా తిప్పాలన్నమాట. ఇలా తిప్పితేనే మనకి లైట్ కాలుతుంది అనమాట. ఇది కనిపిస్తుంది కదా పసుపు రంగులో, ఇలా పసుపు రంగు వచ్చినట్టు కాల్చాలి. ఇలా కాల్చిన దాన్ని మనం తినాలన్నమాట. సరే కాళ్ళు పక్క ఇదిగో. సో మనకైతే ఆల్రెడీ ఇదిగో రెడీ అయిపోయింది. ఇది మనకి ఏ విధంగా ఉందో తిని మీకైతే చెప్తాను. చాలా వేడిగా ఉంది ఇది, ఊదుకుంటూ తినాలి. ఫ్రెండ్స్ చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మరీ ఎక్కువ మార్చలేదు అనమాట, లైట్ కాల్చిన పసుపు రంగు వచ్చినట్టు చాలా అయితే బాగుంది. మీరు కూడా ఇప్పుడు ట్రై చేయండి. ఇలా కాల్చి తిన్నట్లయితే మా ఛానల్కి అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఏరియాస్లో కూడా ఇటువంటి మొక్కజొన్న కాయలు అయితే మీరు పండించినట్లయితే మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి జొన్నకాయలు మీరు తిన్నట్లయితే వాటిని ఏ విధంగా మీరు తింటారో, ఉడకబెట్టి తింటారు, లేదంటే వాటిని కాల్చి తింటారు, లేదంటే చాలా ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో అయితే వాటిపైన లైట్గా సాల్ట్ కారం పూసి అయితే కాలుస్తారనమాట మంచి టేస్ట్ కోసం. ఆ విధంగా కూడా తినొచ్చు. నాకైతే ఈ పద్ధతి నచ్చింది అనమాట, చాలా బాగుంది తినడానికి ఇలా కాల్చి తినాలో నిప్పుల్లో. ఫ్రెండ్స్ మరి ఎందుకు ఆలస్యం, మనకైతే ఆల్రెడీ ఈ మొక్కజొన్నకాయలు ఉడికెళ్ళి చూద్దాం. కాకపోతే ఇందులో బాగా వేడిగా ఉందన్నమాట ఆవిరది, అసలు చేయి పెట్టలేకపోతున్నాను. ఇందులో ఉండే వేడి వాటర్ని అయితే చిన్న క్లాత్ తీసుకుని అయితే మనం ఈ తపాల్లో ఉండే వాటర్ని వాష్ చేయాలి కిందకి. ఎప్పుడైతే మనకి వాటర్ కింద డ్రై చేస్తామో అందులో ఉండే కాయ చల్లబడుతుంది అనమాట. అలా చల్లబడిన తర్వాత దాన్ని తినగలం తీసుకొని, మరీ వేడిగా తినలేమన్నమాట, నోరు కాలిపోద్ది. ఇందులో వాటర్ కూడా చాలా వేడిగా ఉంది, పొగ వస్తుంది ఫుల్గా, వేడిగా ఉంది పొగ కూడా. వామ్మో వేడి వేడి జొన్నకాయ, కాలుతుంది, చెయ్యి కాలుతుంది చూసారు కదా. సో ఆల్మోస్ట్ అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట ఉడికిన తర్వాత మనకు. దీన్ని జస్ట్ చాలా వేడిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే tribal jungle life S B N YouTube channel subscribe చేసుకోండి. సో సరికొత్త వీడియోతో ముందు కలుద్దాం. Thanks for watch.